Hi yes, welcome to Naveen Handlooms. మనకి టూ బ్రాంచెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటి వచ్చేసి L B Nagar LPT market ground floor shop number 42 and 43లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి కొత్తపేట పీవీటీ మార్కెట్ షాప్ నెంబర్ 14లో అవైలబుల్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ అన్ని కూడా శారీ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. మీకు పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్, కాటన్ sarees ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అన్ని కూడా దొరుకుతాయి. సో ఇక్కడ శారీ కలెక్షన్స్ చూసేద్దాము, ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, అలాగే ప్రైస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. సో ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు warm silk sarees చూపించబోతున్నాను. అన్ని కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఫస్ట్ నేను డ్రేప్ చేసుకున్న శారీ చూడండి, మంచి కలర్ కాంబినేషన్ మెహందీ గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ మెజంతా పింక్లో చూస్తున్నాము. బ్రైట్ మెజంతా పింక్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. ఫస్ట్ టాప్ బోర్డర్ కనుక మీరు చూసుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బ్రైట్ పింక్ అనేది తీసుకుని బేస్ లాగా కడ్డీ స్టైల్ బోర్డర్ అనేది డిజైన్ చేశారు. గోల్డెన్ జరీ వీవింగ్లో హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చూసుకున్నట్టయితే లైన్స్ ఫార్మెట్లో ఆల్ ఓవర్గా వీవింగ్ అనేది జిగ్జాగ్ అలాగే రౌండ్ షేప్ బుటీస్ అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారండి. 2-3 డిజైన్స్లో లైన్స్ అనేవి రిపీట్ చేస్తూ ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇదే ప్యాటర్న్లో హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ సెకండ్ సైడ్ బార్డర్ కనుక మీరు చూసుకున్నట్టయితే టాప్ ఏ బార్డర్ అయితే ఇచ్చారో దాన్ని కొంచెం బిగ్ లెంత్లో తీసుకొని దానికి అటాచ్ చేస్తూ మ్యాంగో మోటివ్స్ అలాగే ఫ్లవర్ క్రీపర్ థీమ్ అనేది ఆల్ ఓవర్గా వీవింగ్లో డిజైన్ చేస్తూ ఇచ్చారండి. సెకండ్ సైడ్ బార్డర్ అంతా కూడా కొంచెం బిగ్ లెంత్లో వస్తుంది. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, ఆల్ ఓవర్గా వీవింగ్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. కాంట్రాస్ట్ మెజంతా కలర్లో హైలైట్ అవుతూ వస్తుంది. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి బ్రోకెట్ స్టైల్లో వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు ఏ కలర్ అయితే ఇచ్చారో అదే కలర్లో ఆల్ ఓవర్గా వీవింగ్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ శారీలో బోర్డర్స్ రిపీట్ అవుతూ వస్తాయి. కాస్ట్ చూసుకునేసరికి యాక్చువల్గా మన ప్రైస్ వచ్చేసి 2200 ఉందండి. ప్రెసెంట్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి 1870 రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. సో ఇందులో డిజైన్స్, కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉంటాయండి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. 1200 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు sarees ఉన్నాయి ఈ ప్యాటర్న్లో వచ్చేసి. సో లేట్ చేయకుండా కలర్స్, డిజైన్స్ చూసేద్దాం. సో నేను వేర్ చేసిన ప్యాటర్న్లోని కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నానండి. బ్రైట్ బ్లూ అలాగే కాంట్రాస్ట్ రెడ్లో చూస్తున్నాం అనమాట. బోర్డర్స్ వచ్చేసి రెడ్లో తీసుకున్నారు. అండ్ పళ్ళు వచ్చేసి రెడ్లో వస్తుందన్నమాట. పళ్ళు ఏ ప్యాటర్న్లో అయితే ఉంటుందో బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్ అదే ప్యాటర్న్లో డిజైన్ చేశారు. ఆల్ ఓవర్గా వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. సో చూడొచ్చు, టొమాటో రెడ్ అలాగే కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో చూస్తున్నాం. బోర్డర్స్ వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ పార్ట్ కూడా కాంట్రాస్ట్ గ్రీన్లోనే హైలైట్ అవుతూ వస్తుంది. సో ఇది వచ్చేసి గ్రీన్, బాటిల్ గ్రీన్ కలర్ అలాగే కాంట్రాస్ట్ రెడ్లో చూస్తున్నాం. బోర్డర్స్ అన్ని కూడా కాంట్రాస్ట్ రెడ్లో హైలైట్ అవుతూ వస్తాయి. సో ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, లైట్ లావెండర్ కలర్ అలాగే కాంట్రాస్ట్ గ్రీన్లో చూస్తున్నామండి. లావెండర్ అలాగే ఆనియన్ పింక్ కూడా అనొచ్చు. సేమ్ అదే కలర్ బేస్ అనేది తీసుకుని హైలైట్ చేస్తూ ఇచ్చాం. లైట్ బ్లూ కలర్ అలాగే కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో చూస్తున్నాం. బోర్డర్స్ వచ్చేసరికి వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 2200 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 1870 రూపీస్కి అవైలబుల్గా ఉంటుందన్నమాట. మీరు ఇందులో ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నా సరే 1870 రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకునే వాళ్ళకి Shipping Charges Extra ఉంటుంది.
సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి వామ్ సిల్క్లోనే చూస్తున్నామండి. కాకపోతే డిజైన్ సెపరేట్ ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్రైట్ గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ రెడ్లో చూస్తున్నాము. టాప్ బార్డర్ వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా రెడ్ తీసుకొని గోల్డెన్ జరీ వీవింగ్లో డిఫరెంట్ ప్యాటర్న్లో హైలైట్ చేస్తూ ఇచ్చారండి. షార్ట్ బార్డర్ వస్తుందన్నమాట. రౌండ్ షేప్ బూటీస్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. సారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీరు చూసుకున్నట్లయితే సిల్వర్ జరీ అలాగే గోల్డెన్ జరీతో మిక్స్ అండ్ మ్యాచ్లో డిజైన్ చేస్తూ ఇచ్చారండి. ఆల్ ఓవర్గా వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. ఫ్లవర్ మోటివ్స్ అనేవి గోల్డెన్ జరీలో హైలైట్ చేస్తూ మీనాకారి టచ్అప్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. అక్కడక్కడ శారీ మొత్తం కూడా హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ కంటిన్యూస్గా క్రాస్ లైన్స్ లాగా సిల్వర్ జరీ వీవింగ్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఇలా హెవీ లుక్లోనే ఉంటుందండి. అండ్ సెకండ్ సైడ్ బార్డర్ కూడా మీరు చూడొచ్చు. సేమ్ టాప్ ఏ బార్డర్ అయితే ఇచ్చారో అది మిడిల్ పార్ట్లో తీసుకుని టూ సైడ్స్ వచ్చేసి పైతానీ స్టైల్లో ఫ్లవర్ క్రీపర్ థీమ్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారండి. మీనాకారి టచ్అప్లో హైలైట్ అవుతూ వస్తుంది. సో పళ్ళు చూడొచ్చు, కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుందండి. రెడ్ అనేది బేస్ లాగా తీసుకొని సిల్వర్ జరీ వీవింగ్ లో రౌండ్ షేప్ బుటీస్ లాగా తీసుకొని ఆల్ ఓవర్ గా పళ్ళులో డిజైన్ చేస్తూ ఇచ్చారు. సేమ్ పళ్ళు ఏ ప్యాటర్న్ అయితే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా అదే డిజైన్ లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ శారీలో బోర్డర్స్ రిపీట్ అవుతూ వస్తాయి. సో మనకి కాస్ట్ చూసుకునేసరికి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1450 ఉందండి. ప్రెసెంట్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి 1230 రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. సో ఇందులో మంచి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. బ్లూ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నామండి. బోర్డర్స్ అన్ని కూడా పింక్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. రెడ్ అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. పింక్ అలాగే కాంట్రాస్ట్ బ్లూలో చూస్తున్నాము. బ్లూ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నాము. సో నెక్స్ట్ వామ్ సిల్క్లోనే చెక్స్ ప్యాటర్న్లో చూస్తున్నామండి. కలర్ కాంబినేషన్ చూడొచ్చు, లైట్ బ్లూ అలాగే డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. టాప్ బార్డర్ అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్లో డైమండ్ షేప్ మోటివ్స్ అనేవి డిజైన్ చేస్తూ షార్ట్ బార్డర్ డిజైన్ చేశారండి. సారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ లైట్ బ్లూ అనేది బేస్ లాగా తీసుకుని చెక్స్ ఫార్మేట్ సిల్వర్ జరీలో స్మాల్ చెక్స్ అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ సెకండ్ సైడ్ బార్డర్ కనుక మీరు చూసుకున్నట్లయితే టాప్ ఏ బార్డర్ అయితే వచ్చిందో దానికి అటాచ్ చేస్తూ ఇక్కత్ టైప్ బార్డర్ అనేది డిజైన్ చేశారండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో హైలైట్ అవుతూ వస్తుంది. సో పళ్ళు చూడొచ్చండి, కాంట్రాస్ట్ బ్లూలో చూస్తున్నాం అనమాట. బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే బ్రైట్ బ్లూ అనేది తీసుకుని లైన్స్ ఫార్మేట్లో సిల్వర్ జరీ వివింగ్తో హైలైట్ చేస్తూ ఇచ్చారు. బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్ పళ్ళు ఏ ప్యాటర్న్ అయితే వస్తుందో అదే ప్యాటర్న్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ శారీలో బోర్డర్స్ రిపీట్ అవుతూ వస్తాయి. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 1900 అండి. ప్రెసెంట్ డిస్కౌంట్స్ రన్ అవుతున్నాయి కాబట్టి 1600 రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకటి చూసేద్దాం. ఇందులో అన్ని కూడా మంచి బ్రైట్ కలర్స్ అండి. గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ రెడ్లో చూస్తున్నాము. సో ఈ ప్యాటర్న్ చూడొచ్చు, రెడ్ అలాగే కాంట్రాస్ట్ ఎల్లోలో చూస్తున్నాము. సో రమా బ్లూ అలాగే కాంట్రాస్ట్ బ్రైట్ రాయల్ బ్లూ కలర్లో చూస్తున్నాము. సో మెరూన్ అలాగే పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నామండి. మంచి కలర్ కాంబినేషన్ అనమాట. చాలా రేర్గా దొరుకుతాయి ఇలాంటి కలర్స్ వచ్చేసి. డార్క్ గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ రెడ్లో చూస్తున్నాము. రెడ్ అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ప్రెసెంట్ మనకి ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి 1600 రూపీస్కి అవైలబుల్గా ఉంటుందండి. బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఏ అకేషన్కైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అనమాట. సింపుల్గా లైట్ వెయిట్లో కావాలనుకుంటే ఇలాంటి sarees చూస్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ బడ్జెట్ కూడా లో బడ్జెట్లో అవైలబుల్గా ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో దొరుకుతున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి వామ్ సిల్క్లోనే చూస్తున్నామండి. చెక్స్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. సెమీ కలర్ వస్తుంది. ఆల్ ఓవర్గా కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే లైట్ చాక్లెట్ కలర్ కాంబినేషన్లో డిజైన్ చేశారు. గోల్డెన్ జరీ వివింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. టాప్ బార్డర్కి వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా లైట్ చాక్లెట్ కలర్ బేస్ లాగా తీసుకుని ఫ్లవర్ క్రీపర్ థీమ్ అనేది గోల్డెన్ జరీ వివింగ్లో హైలైట్ చేస్తూ ఇచ్చారండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీరు చూడొచ్చు, గోల్డెన్ జరీ వివింగ్లో చెక్స్ ఫార్మెట్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో సింగిల్ కలర్ వస్తుంది శారీ కనుక మీరు చూసుకున్నట్లయితే. అండ్ సెకండ్ సైడ్ బోర్డర్ కూడా టాప్ ఏ బోర్డర్ అయితే ఇచ్చారో అదే బోర్డర్ రిపీట్ చేస్తూ ఇచ్చారు. అండ్ పళ్ళు చూడొచ్చండి, గోల్డెన్ జరీ వివింగ్లో లైన్స్ ఫార్మెట్లో డిజైన్ చేస్తూ ఇచ్చారనమాట. గోల్డెన్ జరీ వివింగ్ అనేది బాగా హైలైట్ అవుతుంది పళ్ళులో కనుక చూసుకున్నట్లయితే. బ్లౌజ్ వచ్చేసి same colour combination, small small బుటీస్ అనేవి వీవింగ్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో శారీ అంతా కూడా చూడండి చాలా బాగుంటుంది అనమాట. చెక్స్ ప్యాటర్న్లో వేర్ చేయాలనుకుంటే ఇలాంటి sarees చాలా బాగుంటాయి. ఏ ఏజ్ వాళ్ళకైనా సరే, యంగ్స్టర్స్కైనా లేదు పెద్దవాళ్ళకైనా సరే ఈ sarees చాలా బాగుంటాయి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1700 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 1450 రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, ఒకటి చూసేద్దాం. సో ఇందులో కలర్స్ వచ్చేసి గ్రీన్ కలర్లో చూస్తున్నామండి. బ్రైట్ బాటిల్ గ్రీన్ కలర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. సేమ్ ప్యాటర్న్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. Bright blue colour, bright green కలర్లో చూస్తున్నాము. అండ్ చెక్స్లో కూడా చూడొచ్చు, మీకు స్మాల్ చెక్స్ కానివ్వండి, ఇలా మీడియం చెక్స్లో కావాలనుకున్నా సరే అవైలబుల్గా ఉంటాయి. Purple colour combination same weaving అనేది హైలైట్ అవుతూ వస్తుంది. బ్రైట్ పింక్ కలర్లో చూస్తున్నామండి. ఇందులో అన్ని కూడా బ్రైట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫెస్టివల్ వే పర్పస్ ఇలాంటి sarees అయితే చాలా బాగుంటాయి. ఓకే చూడొచ్చు, ఈ sarees వచ్చేసి ఏంటంటే సేమ్ ప్యాటర్న్ వస్తుంది, సేమ్ ఫ్యాబ్రిక్, కాకపోతే బోర్డర్స్ చేంజ్ అవుతాయి అనమాట. కంచి బోర్డర్స్ అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారు. కొంచెం బిగ్ లెంత్లో వస్తాయి, ఆల్ ఓవర్ వీవింగ్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 2100, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 1700 రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫస్ట్ ఈ కలర్ చూద్దాము. గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ రెడ్లో చూస్తున్నాం. రెడ్ అలాగే కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బోర్డర్స్ అనేవి హైలైట్ అవుతూ వస్తుంది. సో బ్లూలోనే లైట్ అండ్ డార్క్ షేడ్లో చూస్తున్నామండి. పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బోర్డర్స్ ఏ కలర్లో వచ్చాయో అదే కలర్లో రిపీట్ చేస్తూ ఇచ్చారు. సో ఇది కూడా చూడొచ్చు, లైట్ బ్రౌన్ కలర్ అనేది హైలైట్ చేస్తూ బోర్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ గ్రీన్లో తీసుకున్నారు. గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నామండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లో కాంట్రాస్ట్ గ్రీన్లో చూస్తున్నాము. డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. సో చూసారు కదా కలెక్షన్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో లెందీ అయిపోతుందని చెప్పేసి నేను కొన్ని మాత్రమే కవర్ చేశాను అనమాట. మీరు స్టోర్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ ఉంటే మీరు అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి చూసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మేము విజిట్ చేయలేము, దూరంగా ఉన్నామంటే ప్రాబ్లం ఏమీ లేదు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి పర్సన్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ముందుగానే పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. Shipping charges extra, customer pay చేయాలి. మీకు హోల్సేల్లో బల్క్ లాగా కావాలనుకున్న, రీటైల్లో సింగిల్ పీస్లా కావాలనుకున్నా సరే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
Address details, contact numbers, Google Map link ఉన్నాయి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.